నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. అంటే ఈ మధ్యకాలంలో కుటుంబాల్లో చాలా చిన్న విషయాలకి ముఖ్యంగా యువతరం విడిపోవడాలు, కోర్టు వరకు వెళ్ళడాలు జరుగుతున్నాయి. నేను ఈ మధ్య విన్న ఒక సంఘటన ఏంటంటే, ఒక అబ్బాయి పెళ్లి చేసుకుని ఆల్మోస్ట్ 10 ఏళ్ళు అయినట్టుంది, 7 ఏళ్ళ కొడుకున్నాడు. భార్యతో ఏవో ఇబ్బందులు వచ్చాయి. భార్య పిల్లాడిని తీసుకుని విదేశాలకు వెళ్ళిపోయింది. ఏం చెప్పాలి అతను అంటే, సర్దుకోవడం సర్దుకుపోవడం అనేది తప్పుతారు. చాలా రీసెంట్గా మొన్న గురువారం నాడు కర్ణాటక హైకోర్టు మీద ఒక కేసు వచ్చింది. జస్టిస్ బి నాగప్రసన్న ఆయన తీర్పు ఇచ్చారు. దాని మీద తీర్పు అంటే స్టే ఇచ్చారు. జరిగింది ఏమిటంటే, ఒక భార్య భర్త మీద కేసు పెట్టింది. ఏమని? నా భర్త నన్ను ఫ్రెంచ్ ఫ్రైస్ రైస్ తిననివ్వట్లేదు అని కేసు పెట్టింది. సరే, రీసెంట్గానే ఆమె ఒక అబ్బాయికి జన్మనిచ్చింది. తర్వాత నన్ను తిననివ్వట్లేదు, నా అత్తగారు, నా మామగారు, నా భర్త నన్ను వేధిస్తున్నారు అని. వాస్తవానికి ఆ భార్య భర్త ఫర్ 6 to 8 years వాళ్ళు అమెరికాలో ఉన్నారు. అమెరికాలో సరే, అంటే అట్లీస్ట్ అతను ఆ భర్త క్లెయిమ్ చేసుకున్నది ఏమిటంటే, దాదాపు 6 సంవత్సరాలు నేను ఇంటి పనులన్నీ నేనే చేశాను అక్కడ అని. ఓకే, రైట్. అంటే బహుశా ఆ యుఎస్ సిస్టంలో ఇంటికి పర్మిషన్ దొరకదు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారో అదే అయ్యి ఉండొచ్చు కూడా. ఆ ఇంటి పనులన్నీ నేనే చేసేవాడిని. అయితే అతను చెప్పిన వేరే ఇది ఏమిటంటే, నా భార్య అయితే ఫోన్లు మాట్లాడేది లేదా టీవీలు చూసేది, ఆ పాకిస్తాన్ దీనికి సంబంధించి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ చూసేది తప్పిస్తే నా భార్య she never take care of the family, I mean household work అనేది అతను ఎలిగేషన్. సరే, చివరికి ఏమైంది అంటే అతని మీద యూఎస్లో లుకౌట్ నోటీస్ జారీ అయింది. అతను యూఎస్ వెళ్ళలేని పరిస్థితి. దాని నుంచి I think ఇప్పుడు కోర్టు మినహాయింపు ఇచ్చింది. He can, అంటే అతను కోర్టుకి he submitted an affidavit that he will cooperate whenever officials ask him. ఎప్పుడెప్పుడైతే అధికారులు రమ్మంటారో అప్పుడు వస్తాను, నేను కోఆపరేట్ చేస్తాను, ఇబ్బంది లేదు అని చెప్పాడు. కానీ అంటే విషయాలు ఎంత సీరియస్గా మారిపోతున్నాయి అంటే, ఇప్పుడు చాలామంది ఒకళ్ళిద్దరైతే సార్ ఆడపిల్లల తల్లుల కన్నా, ఆడపిల్లల తండ్రుల కన్నా, ఆడపిల్లల కన్నా ఆడపిల్లల తల్లుల ప్రభావం ఎక్కువ ఉంటుంది అని చెప్తున్నారు ఒకరిద్దరు మిత్రులు వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళకి చేసుకున్నారు. ఇంకొక కేసు, ఆమె సరే పెళ్ళయింది, అంతా బాగుంది, మామగారి దగ్గరకు వచ్చి నాకు ఆస్తి పంచండి, మీ అబ్బాయికి ఆస్తి పంచండి అని అడుగుతుంది. అసలు ఆస్తి పంపకం మీద హక్కు ఎవరికి? ఒకటి కొడుకు అడిగితే ఒకటి, రెండోది ఆ కొడుకు కూడా ఎవరి ఆస్తి మీద హక్కు ఉంటుంది? తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తుల మీద హక్కు ఉంటుంది, కానీ తండ్రి సంపాదించిన మీద హక్కు లేదు. ఎందుకంటే తండ్రి తన స్వార్జితాన్ని ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు ఆ కోడలు డిమాండ్ ఏమిటంటే మీకు నా ఆస్తి మొత్తం పంచండి అని. ఈ పెద్ద మనిషికి వారసత్వంగా ఒక 3 ఎకరాలు 4 ఎకరాలు వచ్చింది, దాన్ని పంచడానికి రెడీగా ఉన్నాడు. అది కాదుట, ఆయన కష్టపడి ఆయన జీవితకాలం సంపాదించుకున్న ఆస్తులు కూడా పంపాలి, పంచాలి అనేది కోడలు డిమాండ్. కొడుకు ఏది మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాడు. అతనిది ఏమిటంటే తల్లిదండ్రుల వైపు మాట్లాడదామని ఉన్నా మాట్లాడలేడు, పెళ్ళాం వైపు మాట్లాడకపోతే ఇంట్లో రోజు ప్రశాంతత ఉండదు. అంటే ఇది కేవలం ఆడవాళ్ళని నేనేదో బ్లేమ్ చేస్తున్నానని తీసుకోవద్దు, మగవాళ్ళు కూడా అలాగే ఉన్నారు చాలా చోట్ల. నాకు తెలిసిన ఒక పెద్ద మనిషి అయితే నేను ఇలాగే ఉంటాను ఏం చేస్తామని భార్యతో కానీ మిగిలిన వాళ్ళ దగ్గర వాదిస్తాడు. ఏం చేస్తాడు? ఆ పెద్ద మనిషి 45 ఏళ్ళు 50 ఏళ్ళు వచ్చాయి. అంటే వీళ్ళు మారుతారు మారరు అని కాదు, అసలు అంటే భార్యాభర్తల సంబంధం కానీ కుటుంబ వ్యవస్థలో కానీ పాత్ర ఒక్కళ్ళదే కాదు ఇద్దరిది ఉండాలి అనేది ఒకటైతే, ఇద్దరూ కలిసి నడవకపోతే రెండు వీల్స్ ఉన్న వెహికల్కి ఒక వీల్ పంక్చర్ అయితే, ఒక వీల్ వీక్ అయితే ఆ సంసారం సరిగ్గా నడవదు, ఆ బండి సరిగ్గా నడవదు. అదే జరుగుతుంది ఈ సంసారాల్లో. ఇప్పుడు ఈ కేసు ఎందుకు వచ్చిందంటే అతను యూఎస్ వెళ్లకుండా అడ్డుకోవడం కోసమే ఆ భార్య కంప్లైంట్ చేసింది అనేది జడ్జి గారికి కాస్త సందేహం వచ్చింది. వచ్చిన తర్వాత ఆయన ఏం చేశారంటే అతను యూఎస్ వెళ్ళడానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగించి అతను యూఎస్ వెళ్ళొచ్చు అని చెప్పారు. ఒకటి కోఆపరేట్ చేయమని చెప్పారు. రెండు, Justice Nagaprasanna, I think he's the judge, ఆయన ఫీల్ అయింది ఏమిటంటే చట్టం దుర్వినియోగం అవుతుంది, ఇది సరికాదు అని చెప్పుకొచ్చాడు. I think those అంటే చాలా ఫ్యామిలీస్లో ఇటువంటి ఇష్యూస్ కోర్టుల వరకు వెళ్ళకపోవచ్చు కొన్ని ఉన్నాయి. సో అట్లీస్ట్ కొత్త జనరేషను కొంతగా కనీసం కొంతైనా what is the adjustment, what is the requirement, ఒక ఇద్దరు కలిసి నడిచినప్పుడు ఖచ్చితంగా ఫ్రమ్ వేరియస్ బ్యాక్గ్రౌండ్స్ వాళ్ళు కలుస్తారు కనుక ఏ ఏ వ్యవహారాల్లో మనం సర్దుబాటు చేసుకోవాలి అనే ప్రక్రియ కనుక వీళ్ళు మొదలు పెట్టకపోతే చాలా సంసారాలు రోడ్డును పడే పరిస్థితి వస్తుంది. ఒక్కసారి ఆలోచించండి. This is an appeal for younger generation.